హలో అండి, మనం అందరివి సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి శ్రీరామ్ రవలి గారి సంక్రాంతి నోములు చూద్దామండి. తను వచ్చేసి బోయినపల్లిలో ఉంటారు. శ్రీరామ్ నాగలక్ష్మి గారి కోడలు అనమాట. తను వచ్చేసి చాలా రకాలైన నోములు నోముకున్నారండి. అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఈసారి స్పెషల్ ఏంటంటే సత్యనారాయణ స్వామి పీటలు నోముకున్నారు. చాలా పెద్ద నోమండి. వాటికి అసలు ఒక్కొక్క దానికి ఎన్నెన్ని ఐటమ్స్ కావాలి, వాళ్ళంతా ఓపికతో చక్కగా అన్నీ అరేంజ్ చేసుకున్నారు. అన్ని నోములు కూడా ఎలా ఉన్నాయి, ఏమేమి నోముకున్నారు అన్నీ కూడా మనం వీడియోలో చూద్దాం. వాళ్ళు వచ్చేసి ఇలా హోమగుండాలు తయారు చేశారంట అండి. ఇంట్లోనే హోమగుండాలు తయారు చేసి నోముకున్నారంట. కాణిపాకం గణపతి నోము, గంగలలో గణపతిని పెట్టి నోముకున్నారంట. అధిక మాసం నోము. అన్ని రకాల పచ్చల కలర్స్ చూసారా ఎంత బాగున్నాయో చూడడానికి. అలాగే నువ్వులుండల నోము, పల్లీలుండల నోము, పసుపు కుంకుమ నోములు కూడా నోముకున్నారంట. వాళ్ళు వచ్చేసి సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకొని చక్కగా ఇలా అన్ని పీటలు పెట్టుకొని నోముకుంటారండి. ఒక్కొక్క దాని దగ్గర చూడండి ఎన్నెన్ని ఐటమ్స్ పీటలు వేసి చక్కగా ఎన్ని ఐటమ్స్ పూజకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా వాళ్ళు పెట్టుకున్నారంట. గురుగుల నోము, odibiyyam నల్లపూసల నోము, హోమగుండాల నోము. ఎంత బాగున్నాయి కదండి హోమగుండాలు అయితే చాలా చాలా బాగున్నాయి. పప్పుండల నోము, పల్లీలుండల నోము, సకినాల నోము, నూలుండల నోము, త్రినేత్రం వత్తుల నోము, అధిక మాసం నోము, పసుపు కుంకుమ నోము, కాణిపాకం గణపతి నోము. ఎంత బాగున్నాయి గంగలల్లో చక్కగా వినాయకులని కొంచెం నీళ్ళు పోసి పెట్టారంటండి. పంచరామాల నోము బాగున్నాయి. పంచరామాలు కూడా చక్కగా ప్లేట్స్లో చాలా బాగున్నాయి. సత్యనారాయణ స్వామి పీటలండి. అసలు ఎన్ని ఐటమ్స్ కావాలో అసలు ఈ నోము అసలు రెడీ చేయాలంటేనే చాలా చాలా కష్టం. అన్నీ కూడా తను ఇత్తడివి తీసుకొచ్చారంట. దీపాలు, ఏకార్తి, ప్రతి ఒక్క ఐటమ్ ఇత్తడివి పెట్టుకున్నారంట. చూడండి చిన్న బుజ్జి టెంకాయ, ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో చూడండి. ఆవు లేగల అచ్చుల నోము, మోహినీదేవి అచ్చుల నోము, వైష్ణవి నోముకున్న కీ చైన్స్ చూసారు కదా ఎంత బాగున్నాయో నోములన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. వినాయకుడిది కూడా ఎంత బాగుందో అసలు చూడడానికి చాలా నీట్గా ఉన్నాయి. అధిక మాసం పగడాలు, ముత్యాలు, రాజవర్గలు, పచ్చలు అసలు చూడటానికి కూడా ఎంత బాగున్నాయి కదండి. ఆ గిన్నెల షేప్ కూడా సూపర్గా ఉన్నాయి. అసలు ఈ నోము అయితే అసలు చాలా పెద్ద నోము. ఈ నోము పెట్టుకున్నామంటే సత్యనారాయణ స్వామి పీటలు ఇంకా అసలు వేరే చేసుకోవడం చాలా కష్టమైపోతుంది. అసలు చాలా చాలా బాగా అరేంజ్ చేసుకున్నారు రవలి గారు. చాలా బాగున్నాయి నోములన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. చాలా thanks అండి మాకు ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ షేర్ చేసినందుకు.
చూసారు కదా, బాగున్నాయి కదా వీళ్ళు నోముకున్న నోములన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Sari Kathalu మీరు నోముకున్న నోములు కూడా నేను ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఈ Sari Kathalu.